నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే కేంద్రంలో అధికారంలోకి రాగానే 5 గ్యారంటీలు అందిస్తామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్వరూప గార్డెన్స్లో పార్లమెంట్ ఎన్నికల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం పలువురు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాగానే 5 గ్యారంటీలను అమలు చేస్తామని అన్నారు. రైతు న్యాయం పేరిట మొదటి గ్యారంటీ అమలు చేస్తామని, యువ న్యాయ్ పేరిట యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే కాకుండా గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన ప్రతి వారికి నెలకు 8,500 రూపాయల చొప్పున ఏడాది పాటు అందిస్తామని అన్నారు. మహిళలకు న్యాయం చేసేందుకు దేశంలోని ప్రతి మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు అందజేస్తామన్నారు. మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే కార్మికులతో పాటు అంగన్వాడీ కార్మికులకు వేతనాలు పెంచుతామన్నారు. బీజేపీ రైతు వ్యతిరేక పార్టీ అని, 10 ఏళ్లలో కనీసం మద్దతు ధర కూడా కల్పించలేదన్నారు. ఢిల్లీలో దీక్ష చేపట్టిన ఎందరినో రైతుల ప్రాణాలను బీజేపీ బలిగొకుందని అన్నారు. కల్లబొల్లి మాటలు చెప్పే బీజేపీకి పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పి కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో అధికారం కట్టపెట్టాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని తమ ప్రభుత్వం అమలు చేస్తుందని, ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంపు, 200 యూనిట్ల ఉచిత కరెంటు ప్రారంభించామని అన్నారు. రాబోయే 5 ఏళ్లలో ప్రతి హామీని పూర్తి చేస్తామని, లేకపోతే అప్పుడు బీజేపీ భారాస పార్టీలు తమను ప్రశ్నించాలని అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని టేలెండ్ ప్రాంతాలైన కాల్వ శ్రీరాంపూర్, ఓదెల ప్రాంత రైతులకు సాగునీరు అందించేందుకు తనతో పాటు ఎమ్మెల్యేలు చేస్తున్న దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. పత్తిపాక రిజర్వాయర్ను 5 ఏళ్లలో ఖచ్చితంగా పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు విజయరమణారావు, మక్కాన్ సింగ్, ప్రేమ్సాగర్ రావు, లక్ష్మణ్ కుమార్, వివేక్, పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో భారత రాష్ట్ర సమితికి భారీ షాక్ తగిలింది. భారత రాష్ట్ర సమితికి చెందిన పలువురు నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వారికి మంత్రి శ్రీధర్ బాబు పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఎంపీటీసీ గారు మీరు అన్న సోదరులు, ప్రెస్ వాళ్ళ పక్కకు మహిళా సోదరులు ఇక్కడ ముందు వరుసలో మరి ఎవరు కూడా ఏం అనుకోకూడదు. ఏర్పడ్డాయి.
ఎడమ చేతి వైపు అటు అందరం సమాన భాగస్వామ్య కార్యకర్తలమే. మీరు ఎవరు కూడా ఇక్కడ వేరే భావన పెట్టుకోవద్దు.
విజయ రమణారావు గారి నాయకత్వం, విజయ రమణారావు గారి నాయకత్వం, విజయ రమణారావు గారి నాయకత్వం. కాంగ్రెస్! ఎవరు సపోర్ట్ చేస్తారు? నోటు ఆకలి లేకపోతే టికెట్ పెట్టారా? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
ఒక్క ఫోన్ చేస్తే శ్రీధర్ బాబు గారు అందుబాటులో లేకుండా వారి ఆలోచన మేరకు ఎక్కడైనా ప్రమాదం జరిగినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా నీళ్ళు వచ్చినా, ఒక్క 108 మాదిరిగా కుయ్ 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 అనేటువంటి అంబులెన్స్ వచ్చిందో 20 నిమిషాల్లో, 30 నిమిషాల్లో ఇక్కడ శాసనసభ విజయ రమణారావు, లక్ష్మణ్ కుమార్.
నుండి తీసి రైతుల కోసం ఉందే కాంగ్రెస్ పార్టీ, రైతుల కోసం బతికేదే కాంగ్రెస్ పార్టీ, ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు కట్టిందే కాంగ్రెస్ పార్టీ, ఎస్ఆర్ఎస్పీ కాలువ లైనింగ్ చేసిందే కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రాంతానికి కాలువలు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, అన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ పత్తిపాక రిజర్వేషన్ కట్టి ఈ ప్రాంతాన్ని నీళ్ళు చేసిన కాంగ్రెస్ పార్టీ. దానిలో ఎగరేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ దొంగలు అన్ని చెడ్డలు పోతే రేవెల్ల దగ్గర ఇసుకే ఉంటుంది. మాకు అక్కడ బాగుంట ఎలక్షన్ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడ మాకు గవర్నమెంట్ నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మాకు ఒక జీవో ఇప్పించి శాశ్వతంగా ఒక 100, 150 క్యూసెక్లు రెగ్యులర్ జిఐపి, విఐపి రేవెల్ల నుండి పెద్దాపూర్ చెరువు నీళ్ళు వస్తాయి. ఆ పెద్దాపూర్ చెరువు నీళ్ళు వస్తే అక్కడ నుండి కృష్ణగిరి కాలువబడి ఒక 10,000 ఎకరాల పొలాలు ఉంటాయి. అక్కడ నుంచి మక్కపిల్లలు ఉంటే అవన్నీ కూడా ఎండిపోకుండా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది ఒక్క కార్యక్రమం చేస్తే ఇక మన పెద్దపల్లి నియోజకవర్గానికి పత్తిపాక రిజర్వాయర్ కంప్లీట్ అయితే అది పెద్దపల్లి నియోజకవర్గంతో పాటు పెద్దపల్లి మంత్రి కానీ, రామగుండం కానీ, 100% ధర్మపురి కానీ నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది.
జెడ్పీటీసీ గారు సురేష్ గౌడ్ గారు, మా సురేష్ గౌడ్ సార్, మేము ఇద్దరం నైన్ మీ తర్వాత పల్ల పల్ల సురేష్ మాజీ.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, రాష్ట్రాన్ని మన కుటుంబ సభ్యుల్ని గెలిపించాలని మీరు చేసిన ప్రయత్నానికి గాను మీ అందరికీ ధన్యవాదాలు. దాదాపు 1,00,000 ఓట్లు రావడంలో వేల చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి చేతులు జోడించి మరొకసారి.
వెంకటస్వామి గారి చెల్లె అని చెప్పి ఈ సందర్భంగా చెప్పగల సోదరులారా, వంశీ గారు తప్పకుండా ఈ ప్రాంతానికి ఎంపీ అవుతా ఉన్నారు. ఎందుకంటే శ్రీధర్ బాబు గారి హస్తాల లోపల జాదు జాదు ఉన్నది. కర్ణాటక ఇన్ఛార్జ్ ఇచ్చారు, ఆరు వారు డిమాండ్ పెట్టారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈ రోజు ఈ పార్లమెంట్ కి వారే ఇన్ఛార్జ్ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తారు, కల్పించాల్సిన బాధ్యత వారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ
వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జరగండి జరగండి, ఎవరు పైకి పోవద్దు, ఆగండి.
తర్వాత
చూడండి, అటు పోండి. అందరినీ దండం పెట్టుకోవాలి, ఏమనుకోకండి. పోండి ప్లీజ్, అటు పోండి, అటు పోండి.
శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేక ఆహ్వానితులు గౌరవనీయులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ఎమ్మెల్యే రామగుండం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేదికను అలంకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఎమ్మెల్యే ధర్మపురి గారు, ఎమ్మెల్యే ధర్మ ప్రేమ్ సాగర్. దయచేసి ఇక్కడ ముందర ఉన్నటువంటి వాళ్ళు కొంచెం పక్కకి వెళ్ళాలి, లేకపోతే ఏంటంటే ఇక్కడ రష్ అవుతున్నది కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి. కొంచెం మన కార్యకర్తలు అందరూ కూడా దయచేసి పక్కకు జరగాలి. ఇక్కడ ముందరున్నారు గన్మెన్స్ బ్రదర్స్ కొంచెం పక్కకు జరపాలి వాళ్ళందరినీ కూడా. తర్వాత ఒక 2-3 గంటలు ఉండడం జరుగుతుంది. ప్రత్యేకించి ఫొటోస్ కార్యక్రమం అవన్నీ జరుగుతాయి. తర్వాత ఫొటోస్ కార్యక్రమాలు
మీరు పోతే 10 మంది పోతారు, ఇక్కడ పోండి. చెట్టు దగ్గర పోండి. దయచేసి మీరు చెప్పడం కూడా వినాలి, కొద్దిగా సహకరించాలి. బుల్ల శ్రీనివాస్ గారు పోండి, పక్క జరగండి, జరగండి. ఆ కుర్చీలన్నీ ప్రెస్ వాళ్ళే.
ఎమ్మెల్యే అప్పున్నటువంటి ఈ నియోజకవర్గ దొంగ 420 మద్యం కొని ఇసుకను కొని ఈ నియోజకవర్గంలో ఇళ్ళకు పర్మిషన్ ఇస్తే పిచ్చగాళ్ళ లెక్క కోడలు పెట్టి పైసలు అమ్ముకున్న దొంగ. ఆయన చేతిలో పైసలు లేవు, నేను 100 ఓట్లు పెడతా అని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తే కూడా మీ పైసలు మా కార్యకర్తల కాలు గోరుతో సమానం అని చెప్పి మనిషికి 1,00,000 రూపాయలు పెట్టి నన్ను ఇంటింటికి తీసుకెళ్ళి మీరే ముందుండి 55,000 మెజార్టీ ఇచ్చినటువంటి చరిత్ర మీ అందరిది. ఇవాళ అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో గడ్డం వంశీని ఎంపీ గెలిపించడం కోసం ఆనాడు మనం ఎట్లయితే కష్టపడ్డామో, 12 నెలలు కష్టపడ్డాం, కానీ ఇవాళ 32 రోజులు మనకు, 30 రోజులు మనం కష్టపడితే 30 రోజులు లేదు మన 15 తారీఖు అంటే 28 రోజులు ఉన్నాయి. ఈ రేపటి నుండి 25 రోజులు మనం కష్టపడితే ఆ మెజార్టీని మళ్ళీ మీరు ఇవ్వడం మీకు చేతకాదని చెప్పి అడుగుతున్నాను. ఎందుకంటే మీకు పనిచేసే శక్తి ఉంది, పనిచేసే దమ్ముంది. మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాపై ఉంది. మమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత మంత్రి శ్రీధర్ బాబు గారి పైన ఉంది. ఇవాళ చాలా మంది చెప్పింది మొన్న ఓ పగటి పుచ్చగాళ్ళు చెప్పింది మన పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్స్. ఓ పుచ్చగాడు గొప్పలు తిన్నారు, ఇంకో పుచ్చగాడు మంత్రి వచ్చిండు, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్, ఇంకో పుచ్చగాడు నా ముందుకు వచ్చిండు. మన నీళ్ళు ఇస్తలేమట, పంటలు ఎండిపోయినాయట, ఇక్కడ వచ్చి 36 గంటలు దీక్ష చేసిండు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇలా వర్షాకాలం మీరున్నప్పుడు పడ్డదా, మేము మా ప్రభుత్వం వచ్చినాక పడ్డదా? నవంబర్ 30 ఎన్నికలు జరిగినాయి, డిసెంబర్ 3 కౌంటింగ్ అయింది, డిసెంబర్ 7 ప్రభుత్వం ఏర్పడింది. అంటే అప్పటికే వర్షాకాలం అయిపోయి చలికాలం కూడా సగం అయింది. ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను అడుగుతా ఉన్నా గొప్పలు గారు, నువ్వు మంత్రిగా పనిచేసినావు, ఈ ప్రాంతంలో 3 సీట్లు పనిచేసాం. మేడారం ఇదే రామగుండం ఉంటుంది. నాలుగైదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన బై ఎలక్షన్లతోని నీ ముఖానికి నీకు తోడు ఉంటే ఎందరందరినీ మాజీ ముఖ్యమంత్రిని మా ప్రాంతానికి నీళ్ళు ఎందుకు లేవు, ఇక్కడ నుంచి నీళ్లు సిద్దిపేటకు మెదక్ జిల్లాకు ఎందుకు తరలించకపోయారని చెప్పి ఈ ప్రాంత నాయకులు మీ ముఖం పెట్టుకొని ఎందరందరినీ మాజీ ముఖ్యమంత్రిని అడిగిండ్రు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ కాకమ్మ కబుర్లు చెప్పుకుంటా ఎక్కడ చేను ఎండిపోయింది, ఎక్కడ పొలం ఎండిపోయింది, ఎక్కడ మొక్క ఎండిపోయింది అని చెప్పి మన బుచ్చగా కొత్త బుచ్చ కొత్త అన్నట్టు ఇవాళ చేతి ఎందుకు ఆడకుండా తిరుగుతా ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, మీ ఈ జిల్లా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ సవాల్ చేస్తున్నా ఉన్నాం. మొన్న మా మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు, రేపు రాబోయే రోజుల్లో, రాబోయే 2-3 సంవత్సరాల్లో పత్తి బాగా కానీ కట్టించి ఈ ప్రాంత పెద్దపల్లి జిల్లా రైతాంగానికి నీళ్ళిచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి అప్పుడు మేము ఓట్లు అడుగుతాం, అప్పటిదాకా మేము ఓట్లు అడగమని చెప్పి చెప్పే దమ్మున్న ధైర్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు, రైతుల పేరుతో ఓట్లు అడిగే అర్హత లేదు. దాదాపు 10% 2018 నుండి 2023 ఎన్నికల వరకు 9% ఈ ప్రాంత రైతాంగాన్ని నట్టేట ముంచిన చరిత్ర మీది. ఒప్పని దగ్గర అడుగుతా ఉన్నా, నువ్వు మంత్రి ఉన్నావు, జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టక జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నావు, మీరెందరూ ఇద్దరు మీ ప్రాంతంలో రైతులు ఉన్నారు, మీ ప్రాంతంలో పొలాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో 3.5 ఎకరాలలో 100 గింజల వడ్లు పండుతారు. 100 గింజల వడ్లు పండితే 9% ప్రతి రైతుకు 6 వేల 12 గింజలు కట్ చేశారు. 12 గింజలు 12 వందల 24,000, 4 కూలి గింజలు అయింది. ఏ అంటే బీజేపీ గింజలకి అక్కడి వేలు ఉంచారు. 3.5 ఎకరాలలో ఒక్క రైతుకు 26,000 రూపాయలు మీ అసమర్థతతోని మీ ప్రభుత్వ చేతగానితోని ముంచినటువంటి దద్దమ్మని మీరు ఇవాళ ఓట్లాడి నైతిక అని చెప్పి అడుగుతా ఉన్నాను. రేపు ఖచ్చితంగా మంత్రి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో నేనున్నా, మా తమ్ముడు రావు గారు ఉన్నాడు, మా బచ్చన్న ఉన్నాడు ఎమ్మెల్యే. 100కి 100% మీరు మాట ఇస్తా ఉన్నాం. ఒక్క రైతుకు గింజ కటింగ్ లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పొందించే బాధ్యత మా మంత్రి గారి నాయకత్వంలో మేము తీసుకుంటాం, దాన్ని నడిపిస్తాం, రైతు మీద మెడలు ఉంటాం, ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఏ రైతు అందరినీ పడవసరం అవసరం లేదు. మీరెంత మీ ఇక్కడ దాదాపు ఎవరికి చెప్పాం, రైతు పిల్లలు కుమ్మక్కై కోట్ల రూపాయలు అనుకొని రైతుల ముంచే చరిత్ర మాది కాదు. మాకు నీతి నిజాయితీ ఉన్నది. అవసరమైతే ఓ పూట తిండి లేకుండా కూడా ఉంటుంది తప్ప మీ యొక్క పిచ్చబడుతున్నటువంటి చరిత్ర మాది కాదని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ మానే ఇసుక ఆనాడు మంత్రి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మేము అందరం మాట్లాడుతున్నాం, కొట్లాడినాం. ఇదే మళ్ళీ కూడా చెప్తానా, అది శ్రీధర్ బాబు గారి మాటే కావచ్చు, నా మాటే కావచ్చు, మానేరు ఇసుక మేము అమ్ములు పోయేది, ఎవరికి తలకాయ మంచేది లేదు. మా పొందుల ప్రాణం ఉండాలి, మా పొందుల ప్రాణం ఉండాలి. అవసరమైతే ఎమ్మెల్యే పదవైనా వదులుకుంటాం తప్ప మానేరు ఇసుక తీయనీయం. ఈ ప్రాంతాన్ని ఎడారి చేయనీయం, ఎడారి చేయనీయం, ఎవరికి తల వంచం. ఇవాళ మానేరు పరివాహక ప్రాంతం అంతా రైతుల మీద 3-4 ఏళ్ళు ఈ దొంగలు ఇసుక మానేరు ఇసుక కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ఇవాళ ఇసుక అమ్ముకుంటే ఇవాళ నీళ్ళు వెళ్తున్నాయి, తాగునీరు లేక పంటలైనాయి, తాగునీరు లేక ఇబ్బంది అవుతా ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇన్ని జరుగుతూ ఉంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఏం చేస్తాను కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 125 రోజులు అయిపోయింది. ఇంకా ఇలా మస్తు చేస్తున్నాం. ఇప్పటికే 5 గ్యారెంటీలు అమలవుతా ఉన్నాయి. రేపు ఇందిరమ్మ ఇల్లు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల కోర్టు ఏదైతే మనం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యారంగ కార్యక్రమం తీసుకొని సంవత్సర కాలం పాటు పెద్దపల్లి నియోజకవర్గం ఉన్నటువంటి 128 గ్రామ పంచాయతీలు, 51 వార్డులలో దాదాపు 80% ఇళ్లను ఆనాడు మీరు అందరూ కూడా ఇల్లు చేయడం జరిగింది. చాలా మంది తెలియదు. నా దగ్గర.
చేయాల్సిన విధులను కూడా తనకున్న పరిజ్ఞానం, తను చదువుకున్న చదువును ఉపయోగించుకొని, వారికి ఉన్న పలుకుబడును ఉపయోగించుకొని ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసే కార్యక్రమాన్ని చేయదలుచుకున్న అంశాన్ని కూడా మీ దృష్టిలో పెడతా ఉన్నాం. మిత్రులారా, మీరందరూ కూడా ప్రతి నిత్యం పేపర్లో చూస్తూ ఉన్నారు, మీడియాలో చూస్తూ ఉన్నారు. బీజేపీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఢిల్లీలో రైతులు దీక్ష చేస్తే దాదాపు 2-3 నెలలు పూర్తి స్థాయిలో సంవత్సర కాలం పాటు దీక్ష చేస్తే 72 మంది చనిపోయినారు రైతు సోదరులు. 72 మంది చనిపోయినా వారు తీసుకొచ్చిన చట్టాలను వెనుకకు తీసుకుపోమని ఉక్కు పాదంతో రైతులందరికీ సంబంధించిన దీక్షను ఏ విధంగానైనా తొక్కి పెడతామనే ఆలోచన చేస్తే రైతుల శక్తి ముందట ఆగలేక రైతులకు పీడ తీసుకున్న ఆ కఠినమైన చట్టాలను వాపసు తీసుకున్నారు. మళ్ళొక్కసారి అదే విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు పంజాబ్లో బీజేపీ నాయకులను, కార్యకర్తలని ఊర్లలోకి రానేస్తారు, రైతులకు సంబంధించిన వ్యతిరేక చట్టాలు తీసుకొస్తున్న తరుణంలో మిత్రులారా మీరందరూ ఆలోచన చేయండి. రైతు వ్యతిరేక ప్రభుత్వం బీజేపీ. ఏ ఒక్కరికి కూడా రైతుకు న్యాయం జరగలే. మీ ఫర్టిలైజర్ ధర పెరిగింది, మీ పెస్టిసైడ్ ధర పెరిగింది, ఈరోజు యూరియా ధర పెరిగింది. ఎక్కడ చూస్తే అక్కడ ధరలు వేస్తూ రైతుకు కనీస మద్దతు ధర 10 సంవత్సరాల కాలయంలో 3 మార్లే పెంచి ఈరోజు రైతుకు న్యాయం చేస్తామంటే ఎవరైనా నమ్ముతారా అని మనం అందరం కూడా ప్రజలకు వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతుకు న్యాయం చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. మన ప్రాంతానికి వస్తే, మన రాష్ట్రానికి వస్తే రైతులను ఏ విధంగా ఈ టీఆర్ఎస్ నాయకత్వం ఏ విధంగా నష్టం చేసిందో ఇంతకుముందే విజయరమణారావు గారు చెప్పారు. మొన్నటి వరకు ఉన్న మంత్రి గారు కొప్పుల ఈశ్వర్ గారు రైతుల పక్షాన దీక్షలు చేస్తూ ఉంటే ఏ విధంగా ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారో కూడా ఆలోచన లేకుండా మొన్నటి వరకు మనం చూసినాం. మా సోదరులు అందరూ చెప్పిండ్రు, మేము కానీ పక్కనున్న మా మక్కాన్ సింగ్ గారు కానీ, లక్ష్మణ్ కుమార్ గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు గారు కానీ అందరం కూడా ఆ రోజు మనం ముక్త కంఠముతో కొనుగోలు కేంద్రాల వద్ద, రైస్ మిల్లుల దగ్గర ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉంది ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అంటే అప్పుడు నోరు మెదపలే. బస్తాకు 4 కేజీలు, 5 కేజీలు, క్వింటల్కు 12 కేజీల వరకు మోసం చేసిన ఈ టీఆర్ఎస్ నాయకులు మొసలి కన్నీరు గారుస్తూ దీక్షలు చేస్తూ ఉన్న తరుణంలో దీర్ఘకాలిక సమస్య పరిష్కారం కావాలి అని ఆలోచన చేస్తూ ఈ ప్రాంతానికి సంబంధించి మొన్ననే మేము పత్రికా సమావేశాల్లో చెప్పినాం, సమస్య పరిష్కారం కావాలి. టేలెండ్ ప్రాంతాలు ఇవన్నీ అక్కడెక్కడో ఎస్ఆర్ఎస్పీ నుంచి నీళ్లు రావాలంటే పైనున్న వాళ్ళని ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇప్పుడైతే అనేక జిల్లాలకు సంబంధించిన పరిపాలనా యంత్రాంగంతో నేను కానీ వారు కానీ అనేక సందర్భాల్లో ఈ నెల రోజులతో మాట్లాడి బ్రతిమాలి నీళ్లు వదలండి అంటే ఆ రైతు సోదరుడికి మనవి చేస్తూ కింది వరకు కూడా నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాము. ఇంకా కూడా దీర్ఘకాలిక సమస్య విషయంలో పత్తిపాకకు సంబంధించిన రిజర్వాయర్ గురించి చెప్పినాము, దానికి నేను తోడ్పాటు చేస్తాము, ముందుకు నడుస్తాం మీతో పాటు అని ఇంతకుముందే వారు స్పీచ్లో చెప్పిండ్రు యువమిత్రులు. మరి ఎంతమందికి ఇచ్చిండ్రు అంటే 7 లక్షల మందికి ఇచ్చిండ్రు.
సిగ్గుచేటుగా మరొకసారి యువతకు న్యాయం చేస్తామని వస్తా ఉన్నారు. మనమేం చెప్తా ఉన్నాం? ఈరోజు యువతకు సంబంధించి 30 లక్షల ఉద్యోగాలకు సంబంధించి రాహుల్ గాంధీ గారు యువ న్యాయం కింద 30 లక్షల ఉద్యోగాల భర్తీని వెనువెంటనే కేంద్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలు పెడతామని చెప్పారు. దానికి తోడు అంటే ధైర్యంగా చెప్తా ఉన్నాం, మనసు విప్పి మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు ప్రజాసేవకు వచ్చింది ఏదో కేవలం రాజకీయం చేసి రెండు మాటలు చెప్పి కల్లి బిల్లి మాటలు చెప్పడానికి ఈరోజు నేను కానీ వీరు కానీ రాజకీయంలోకి రాలే. మార్పు తీసుకొచ్చే కార్యక్రమంలో, మార్పు తీసుకొచ్చే క్రమంలో ఒక యువకుడిగా నాతో పాటు నడిచే సోదరుడు వంశీ గారు మీ ముందు ఉంటాడని మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, నేను ఆ యువన్యాయం గురించి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు సంకల్పించిన ఉద్యోగాలు కానీ, చదువుకున్న నిరుద్యోగ యువతకి ఒక సంవత్సరం కాలం పాటు నైపుణ్యానికి సంబంధించి 8,500 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని యువన్యాయాన్ని మరో అంశాన్నిగా మొన్న రాహుల్ గాంధీ గారు మీ ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదో ఇప్పుడు ఒక పక్కన బీజేపీ వాళ్ళు ఏమయ్యా 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు మీరు, 6 గ్యారంటీల్లో ఫెయిల్ అవుతున్నా అంటున్నాను. నేను బీజేపీకి సంబంధించిన కార్యకర్తను అడుగుతా ఈరోజు, వారి గుండెపై చేసుకోమని చెప్పండి. 500 రూపాయలకే సిలిండర్ తీసుకుంటున్నాం.